హలో అందరికీ నమస్కారం అండి. Welcome to Swarnateja YouTube channel. ఈరోజైతే మన వీడియోలో నేనేం చూపిస్తున్నానంటే చామదుంపలు కోడిగుడ్లు పులుసు అండి. ఇదైతే అమ్మమ్మ కాలం నాటి రెసిపీ. అసలు జిగురు లేకుండా చామదుంపల కూర ఎలా వండుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ముందైతే చామదుంపల్ని ఇలా శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. నేనైతే వీటిని ఉడికించడానికి కుక్కర్లో వేస్తున్నాను. వీటితో పాటు ఎగ్స్ కూడా వేసేస్తున్నాను. కుక్కర్లో ఒక 3 విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది, మంచిగా ఉడికిపోతాయి. ఇక్కడైతే నాకు మంచిగా ఉడికిపోయినాయి. నేనైతే వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుంటున్నాను. ఈ చామదుంపల కూర అయితే ఎవరికన్నా మోకాళ్ళు నొప్పులైన వాళ్ళు కూడా ఇవి తినొచ్చు, మంచిగా గుజ్జు పడిద్దంట. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టేసుకోండి. ఇవైతే కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. కడాయి అయితే వేడి అయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పోసుకోండి. నాకు తెలిసి ఈ చామదుంపల కూర తినడం ఎవరికి ఇష్టం ఉండదు. ఒక్కసారి నేను చెప్పినట్టు వండండి, చాలా బాగుండిద్ది. పుల్ల పుల్లగా చాలా బాగుండిద్ది. ఇక్కడైతే ఆయిల్ హీట్ ఎక్కేసింది. నేనైతే తాలింపు దినుసులు వేసేసుకుంటున్నాను. నేనైతే మా అమ్మమ్మ వాళ్ళు ఎలా వండారో నేను ఆ రెసిపీనే ఫాలో అవుతున్నానండి. ఒక 4 వెల్లిపాయలు దంచి వేసుకోండి, ఇంకా ఫ్లేవర్ బాగుండిద్ది. అలాగే 4 పచ్చిమిరకాయలు చీలికలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ సరిపోతుంది. నేనైతే అర కేజీ చామదుంపల దాకా వండుతున్నాను. ఇవైతే మంచిగా గోల్డెన్ కలర్లోకి రావాలి. ఇక్కడైతే నాకు వచ్చేసి నేనైతే చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. చాలా సింపుల్ ప్రాసెసేనండి. చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి. ఒక టమాటా కూడా సరిపోతుంది. ఇందులోనే రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకోవాలి. ఇందులో అయితే టమాటా మంచిగా మగ్గిపోవాలి. సిమ్లో పెట్టుకునే ఫ్రై చేయండి వీటిని. ఇందులోనే 3 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఈలోపు కర్రీ ఫ్రై అయ్యే లోపల మనం చింతపండు నానబెట్టుకుందాం. నేనైతే చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకున్నాను. ఇక్కడైతే మంచిగా కారం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది మెత్తగా పిసుక్కుని ఇందులో పోయాలి.
ఇప్పుడైతే ఈ గ్రేవీ మంచిగా ఉడకాలండి, కొద్దిగా దగ్గరికి రావాలి. సాల్ట్ పులుపు సరిపోతే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడైతే నాకు మంచిగా గ్రేవీ దగ్గరికి వచ్చేసింది. చామదుంపలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఇందులో వేసేసుకోవాలి. ఏ మసాలాలు వేయకపోయినా కూర టేస్ట్ సూపర్గా ఉండిద్దండి. మనం ఉడకపెట్టుకున్న గుడ్లు కూడా ఘాట్లు పెట్టుకుని ఇందులో వేసేసుకోవాలి. మూత పెట్టుకుని ఒక్క 5 మినిట్స్ అలా ఎక్కువలో పెట్టి వదిలేయండి. ఆల్రెడీ చామదుంపలు కుక్కర్లో ఉడికినాయి కదా, అంతసేపు ఏం ఉడకవసరం లేదు. ఇక్కడైతే నాకు మంచిగా ఉడికిపోయింది. లాస్ట్లో హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోండి, దాని ఫ్లేవర్ ఇంకా బాగుండిద్ది. కొత్తిమీర కూడా వేసుకుని కొద్దిసేపు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయండి. కూర చాలా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుండిద్ది. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. ఇంకేమన్నా రెసిపీస్ కావాలన్నా కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంకా ఇంతేనండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.